హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము ఒకటవ అధ్యాయం, కార్తీక మాస మహత్యం. శ్రీమదఖండ ఆర్యావర్తమందు నైమిష అనేటువంటి అరణ్యమున శౌనకాది మహామునులతో ఆశ్రమము నిర్మించి సకల పురాణములు పుణ్య చరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచూ ఉండెను. ఒకనాడు శౌనకాది మునులు గురితుల్యులకు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణేతిహాసములు వేద వేదాంగముల రహస్యములు సంగ్రహముగా గ్రహించేవారము. కానీ కార్తీక మాస మహత్యం కూడా వివరించి దాని ఫలాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం. కాన తమరు ఆ వ్రతాన్ని వివరించవలసిందిగా కోరిరి. అంత ఆ సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మను వేడుకొనగా బ్రహ్మదేవుడు నారదుకు నారదునికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిరి. అట్టి పురాణ కథను మీకు తెలియజేతును. ఈ కథ వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగటేగాక ఇహమందును పరమందును కూడా సకల ఐశ్వర్యములతో తులతూగుదురుగాన శ్రద్ధగా ఆలకించండి అని సూతుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పూర్వము ఒకానొక రోజున పార్వతీ పరమేశ్వరుల గగనంబన విహరించుచుండగా పార్వతీదేవి ఇట్లా అడిగాను, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములో కలగజేయునట్టిది, సకల మానవులు వర్ణ భేదములు లేక ఆచరింపదగినది, శాస్త్ర సమ్మతమై సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు ఆచరించే ఆచరించబడేటువంటి వ్రతాన్ని వివరించండి అని కోరింది. అంతటా మహేశుడు మందహాసం అనరించి, దేవి, నీవు చెప్పమన్నటువంటి వ్రతము స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. అది ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడకు జనక మహారాజుకు వివరించుచున్నాడు. చూడు మిథిలా నగరం వైపు అంటూ మిథిలా నగరాన్ని చూపించాడు. అటు మిథిలా నగరంలో వశిష్ఠుడి రాకకు జనకుడు సంతోషించి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి కాళ్ళు కడిగి జలమును తన శిరస్సుపై చల్లుకొని, ఓ మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా వంశము, నా దేశము, నా ప్రజలు కూడా పవిత్రులైతిరి. తమ పాద ధూళిచే నా దేశం పునీతమైనది. తమరు ఇచ్చటకు ఎందుకు వచ్చిద్దరో సెలవివ్వండి అని వేడుకొన్నాడు. అందుకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞము చేయ తలపెట్టి తిని దానికి కావలసినటువంటి అర్ధబలము అంగబలము కూడా నిన్నడిగి క్రతువును ఆరంభించునని నిశ్చయించి ఇటు వచ్చి తిని అని పలుకగా, ఓ మునిచంద్రమా, అటులనే ఇత్తును, స్వీకరింపుడు. కానీ ఓ పుణ్యపురుష, చిరకాలము నుండి నాకు ఒక కోరిక కలదు. అది తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయము తీర్చుకున్నటకు నా అదృష్టం కొలది ఈ అవకాశం దొరికింది. అది ఏమనగా, సంవత్సరమునకు వచ్చు మాసములలో కార్తీక మాసం ఏ విధంగా పవిత్రమైంది?
ఆ మాసంలో చేయు దాన ధర్మములకు ఏల విశిష్టత కలుగును? ఆ కార్తీక మాసము గొప్పతనమేమి అను నా యొక్క సంశయమును నాకు చిరకాలము నుండి ఉన్నది. కాన తాము కార్తీక మహాత్యాన్ని గురించి వివరించవలసిందిగా ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పకుండా నీ యొక్క సంశయమును తీర్చెదను. నే చెప్పబోవు వ్రత కథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది. కార్తీక మాసము మాసము హరిహర స్వరూపము. ఈ మాసమందు ఆచరించినటువంటి వ్రతము యొక్క ఫలము ఇంతింత అని చెప్పనలవి కాదు, వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతయేగాక వినినంత మాత్రమునే ఎట్టి నరకబాధలు లేక ఇహమందు పరమందు కూడా సౌఖ్యములందగల ఈ కథ గురించి నీ బోటి పుణ్యాత్ములు అడిగి తెలుసుకొనుట ఉత్తమమైన పని, కానీ శ్రద్ధగా ఆలపింపు అని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. కార్తీక వ్రత విధానము. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఎట్టి వయసు వాడైనను ఉచ్చ నీచ అనేటువంటి భేదము లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి ఎందుండగా వేకువజామున లేచి కాలకృత్యములు నెరవేర్చుకుని స్నానమాచరించి దాన ధర్మములు దేవతా పూజలు చేసినచో దాని వలన గొప్ప ఫలము లభించును. కార్తీక మాసం ప్రారంభం నుండి ఈ విధంగా చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచూ ఉండాలి. ఈ కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరుణ్ణి మనసారా ధ్యానించి, ఓ దామోదరా, నే చేయు కార్తీక వ్రతమును ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని వ్రతము ప్రారంభించాలి. ఆ రోజున విధిగా నదిలో స్నానం చేయాలి. ఓ రాజా, ఈ వ్రతమాచరించే రోజున సూర్యోదయానికి ముందుగానే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునికి, పరమేశ్వరునికి, కాలభైరవునికి నమస్కరించి సంకల్పం చేసుకుని మరలా నీట మునిగి సూర్య భగవానునికి అర్ఘ్య ప్రధానము వసగి పితృదేవతలకు క్రమ ప్రకారముగా తర్పణములు నచ్చి గట్టుపై మూడు దోసిళ్ళ నీళ్లు పోయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైనటువంటి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమునా మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనను కూడా స్నానమాచరించిన ఎడ గొప్ప ఫలము కలుగును. తడిబట్టను పిండి మడిపంచె కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి పుష్పములను తానే స్వయంగా కోసుకుని నిత్య ధూపదీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని గంధము అరగదీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదమిడి తాను ఇంటి వద్ద గాని దేవాలయం వద్ద గాని రావి చెట్టు మొదట గాని కూర్చుండి కార్తీక పురాణాన్ని చదవాలి.
ఆ సాయంకాలమున సంధ్యావందనం ఆచరించి శివాలయం ఉంది గాని, విష్ణువాలయం ఉంది గాని, లేక తులసి కోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యాన్ని తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించాలి. మరునాడు మృష్టాన్నముతో భూతతృప్తి చేయాలి. ఆ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వజన్మందు ప్రస్తుత జన్మందు చేసినటువంటి పాపములు పోయి మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు వ్రతము చేసిన వారలను చూచి వారికి నమస్కరించినను కూడా అట్టి వారికి కూడా తత్సమాన ఫలితము దక్కును. ఏతత్ కథాయాం ప్రథమోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.